Hi, hello, welcome to Kaalagathi. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ షష్టగ్రహ కూటమి. షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది two thousand twenty five March ఇరవై తొమ్మిది ముప్పై ఇది ఏర్పడతా ఉంది. చాలా రేర్ సెలెస్టియల్ ఈవెంట్. ఇక్కడ ఆరు ప్లానెట్స్ కలుస్తున్నాయి. శని, శుక్రుడు, బుధుడు, రవి, రాహువు, చంద్రుడు. ఈ ఆరు ప్లానెట్స్ కలుస్తున్నాయి. ఇది ఒక ఎక్స్ట్రాడినరీ అలైన్మెంట్. మన జీవితాల్లో చాలా ట్రాన్స్ఫర్మేటివ్ చేంజెస్ తీసుకొస్తాయి. మన లైఫ్లో కానీ, కెరీర్లో కానీ, రిలేషన్షిప్స్లో కానీ, పర్సనల్ గ్రోత్లో కానీ ఈ చాలా అద్భుతమైన ఫలితాలు అనేవి తీసుకొస్తుంది. సో మరి ఈ షష్టగ్రహ కూటమి ఏంది, దానివల్ల రిజల్ట్ ఏమొస్తుంది అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఈ షష్టగ్రహ కూటమి మార్చి ఇరవై తొమ్మిది ముప్పైవ తేదీ ఆరు గ్రహాలు ఒకే చోట కలవడం, అది మీనంలో కలుస్తున్నాయి. మీనంలో కలుస్తున్నాయి. సో మీనానికి అధిపతి గురువు వచ్చేసి రోహిణి నక్షత్రం మీద వృషభంలో ఉన్నారు. ఓకే, రాశ్యాధిపతి కూడా ఇంపార్టెంట్. సో మనం చెప్పేది ఏంటంటే ట్రాన్సిట్స్, గోచారం గురించి చెప్తున్నాం. సో గోచారం ఎలా ఉండబోతుంది, అసలు గోచారం అంటే ఏంది? గోచారం అంటే ఏంది అంటే మన బర్త్ చార్టు మన గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. గోచారం ఏంటంటే ఎక్స్టర్నల్ ఫోర్స్, బయట నుంచి వచ్చే అవకాశాలు ఎలా ఉంటాయి, బయట జరిగే పరిస్థితులు ఎలా ఉంటాయి, అవి మన జీవితాన్ని ఎలా ఎఫెక్ట్ చేస్తాయి అని చెప్పేదే గోచారం. ఇంకా సో ఇప్పుడు మీరు బస్సు ఎక్కడానికి వెళ్తారు, ఆ బస్సు వస్తుందా రాదా, మీరు ఎక్కాల్సిన బస్సు వస్తాయా రాదా అని చెప్పేదే గోచారం. ఓకే, మీరు బస్సు ఎక్కడానికి వెళ్ళడం అనేది మీ బర్త్ చార్ట్. సో ఈ గోచారం అంటే బయట ఏదైతే ఇప్పుడు మనకి కరోనా వచ్చింది, కరోనా వచ్చినప్పుడు సో బర్త్ చార్ట్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో కూర్చున్నారు. అంటే ఎక్స్టర్నల్ ఫోర్సెస్ ఏదైతే ఉంటాయో మన జీవితాన్ని ఎలా కంట్రోల్ చేస్తాయి అని చెప్పేదే ట్రాన్సిట్స్. ఇప్పుడు మన జీవితం ఏదైతే ఉంటుందో అది కారు అనుకుంటే ఈ కారు ఏ రోడ్డు మీద వెళ్తుంది, ఆ రోడ్డు అనేది గోచారం. ఇంకా బాగా చెప్పాలి అంటే మీరు ఒక మంచి బౌలర్ క్రికెట్లో, కానీ మీకు మంచి బ్యాటింగ్ పిచ్ వచ్చింది, that is గోచారం. మీరు అంత మంచి బౌలర్ అయినా కూడా బ్యాటింగ్ పిచ్ మీద మీరు మంచి బౌలింగ్ వేయలేకపోతారు. ఓకే, సో అది బ్యాడ్ ట్రాన్సిట్స్ జరిగినప్పుడు అలా జరుగుతుంది. మీరు మంచి బౌలర్, అట్లానే బౌలింగ్ పిచ్ వచ్చింది మీకు, మంచి ట్రాన్సిట్స్ జరిగి మీకు బౌలింగ్ పిచ్ వచ్చింది, సో అద్భుతమైన బౌలింగ్ వేస్తారు.
సో గోచారం అనేది ఈ విధంగా డిసైడ్ చేయబడుతుంది. ఓకే, ఈ అష్ట షష్టగ్రహ కూటమి ఏం జరుగుతుందో చూద్దాం. సో గురువు రోహిణి నక్షత్రం మీద ఉన్నాడు. ఫస్ట్ గురువు గురించి తెలుసుకోవాలి, ఎందుకంటే మీనంలో జరుగుతుంది కాంబినేషను. సో ఫస్ట్ గురువు గురించి తెలుసుకోవాలి. గురువు ఏం చెప్తున్నాడు అంటే, ఎక్కడికి పాయింట్ చేస్తున్నాడు అంటే, అంటే రాశ్యాధిపతి గురువు కాబట్టి గురువు వచ్చేసి రాశ్యాధిపతి ఏం చేస్తాడు, ఒక గైడర్ లాగా పనిచేస్తాడు. ఇప్పుడు మీరు తిరుపతి అంటే తెలీదు, తిరుమల అంటే తెలీదు, ఒక గైడ్ని పెట్టుకొని వెళ్ళారు, అంతా చూపిస్తాడు కదా. అదేవిధంగా రాశ్యాధిపతి ఒక గైడర్ అనమాట. అతను ఏం పాయింట్ చేస్తున్నాడంటే, గురువు కాబట్టి విస్తరణ, ఉన్నతమైన జ్ఞానము, డైరెక్షన్, లైఫ్ యొక్క డైరెక్షన్, ఇవన్నీ కూడా గురువు చేతిలో ఉంటాయి. ఈ గురువు ఏం చేస్తున్నాడు, రోహిణి నక్షత్రాన్ని ఇగ్నైట్ చేస్తున్నాడు. రోహిణి నక్షత్రం అంటే ఏంటంటే పెరుగుదల, వృద్ధి, పెరుగుదల, వృద్ధి. ఎక్కడున్నా కూడా అది పెరుగుదల చూపిస్తూ ఉంటుంది, వృద్ధిని చూపిస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా అది వృషభం అయింది కాబట్టి ఫైనాన్షియల్ మ్యాటర్స్, వెల్త్ మ్యాటర్స్ ఇలాంటి వృద్ధి చూపిస్తుంది. గురువు వచ్చేసి విస్తరణ చేస్తున్నాడు, దాని మీద ఒక డైరెక్షన్ ఇస్తున్నాడు అనమాట. అంటే ఏంది, ఫైనాన్షియల్గా వెల్త్ పరంగా ఆయనగా పాయింట్ చేస్తున్నాడు అక్కడికి. దాంట్లో ఎదుగు, పైకి ఎదుగు, దాంట్లో నాలెడ్జ్ సంపాదించు, ఒక డైరెక్షన్ సంపాదించు, ఫైనాన్షియల్ వెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఒక నాలెడ్జ్ని సంపాదించు అని చెప్పేసి చెప్తున్నాడు. ఇక్కడికి పాయింట్ చేస్తున్నాడు ఆయన. సో దీనివల్ల ఏమవుతుంది అంటే, చాలా మంది దగ్గరికి వెళ్ళడం, ఫైనాన్షియల్గా వెల్త్ పరంగా నేను ఎలా ఎదగాలి అని అడగడం అనేది పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఆ జ్ఞానం తీసుకోవడం. గురువు అంటే పెద్దవాళ్ళు కదా, గురువు అంటే నాలెడ్జ్, విజ్డము, గురువులు, స్పిరిచువాలిటీ, రిలీజియను, ఫిలాసఫీ ఇవన్నీ కూడా తీసుకొస్తాడు. సో గురువు రోహిణి నక్షత్రాన్ని విస్తరిస్తున్నాడు. అంటే ఫైనాన్షియల్ వెల్త్ పరంగా చాలా బాగుంటుంది గురువు అక్కడ ఉండడం వల్ల. ఎందుకంటే మనకి సో ఆ విషయాల్లో ఒక డైరెక్షన్ దొరుకుతుంది, మనం ముందరకు పోగలుగుతాం అనమాట. ఆ విషయాలన్నీ తెలుసుకుని చెప్పేవాళ్ళు కూర్చోబెట్టి ఒక గురువు వచ్చి చెప్తే ఎలా ఉంటుంది. సో మన కన్ఫ్యూజన్గా ఉండే లైఫ్, కన్ఫ్యూజన్గా ఉండే సబ్జెక్టు ఏ విధంగా అయితే గురువు ఉండడం వల్ల ఒక పాయింట్ ఏదైతే దొరుకుతుందో, ఒక డైరెక్షన్ ఎలా దొరుకుతుందో, ఆ విధంగా గురువు సో వృద్ధి చెందమని చెప్తున్నాడు. సో గురువు పాలించే రెండు రాశులు ధనస్సు, మీనం. ధనస్సులో ఏంటంటే నాలెడ్జ్ పీపుల్ని కలవడం, వాళ్ళ దగ్గర నుంచి ఉన్నత జ్ఞానం తెచ్చుకోవడం. మీనంలోకి వచ్చేసరికి తానే గురువుగా మారి నలుగురికి మంచి చెడు చెప్పడం, ఇది జరుగుతుంది. సో మీనంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది, అన్ని గ్రహాలు ఇక్కడ వస్తున్నాయి. ఇక్కడ ఏం జరుగుతుందో చూద్దాం.
Sir financial wealth related మ్యాటర్స్లో expand అవ్వాలి మనం, ఎందుకంటే గురువు రోహిణి నక్షత్రం మీద ఉన్నాడు కాబట్టి. సార్ మరి మీనం గురువు అంటే ఏంది? ధనస్సు ప్లస్ మీనం. ధనస్సులో గురువులు వస్తారు, డైరెక్షన్ చూపిస్తారు, నాలెడ్జ్ ఇస్తారు. ఆ నాలెడ్జ్ని తీసుకొని మీనంలో మనమే గురువుగా అవ్వాలి. సో మీనంలో ఈ కాంబినేషన్ జరుగుతూ ఉంది. ఫస్ట్ మనము శని గురించి వద్దాం. శని పూర్వభాద్రపద నక్షత్రం మీద ఎంటర్ అవుతున్నాడు మార్చి థర్టీ. పూర్వభద్రపద నక్షత్రం అంటే ఏంది అంటే ముందు వెనక ఆలోచించి డెసిషన్స్ తీసుకునే విషయాల్లో డిలే ఉంటుంది. శని ఉన్నారు కాబట్టి శని అంటే డిలే, ఆలస్యం చేస్తారు, ఫ్రస్ట్రేషను, లిమిటేషన్స్, యాంగ్జైటీ తెప్పించడం. ఓకే, సో ఏది కూడా ఒక పట్టాన జరగకపోవడం, ఛాలెంజెస్ ఎదురవ్వడం, హార్డ్ వర్క్ చేయాల్సి రావడం, ఇవన్నీ కూడా ఉంటాయి. ఎందుకంటే సో ఫైనాన్స్ వెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్లో ముందరకు పొమ్మని గురువు చెప్తున్నాడు, దానికి డైరెక్షన్ దొరుకుతుంది, నాలెడ్జ్ దొరుకుతుంది. కానీ దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే స్టేజ్లో శని వచ్చి ముందు వెనక ఆలోచించే విషయాల్లో సమయం తీసుకోమంటున్నాడు, డిలే చేయమంటున్నాడు. శని వచ్చేసి పూర్వభాద్రపద నక్షత్రం మీద మార్చి ముప్పైన కలుస్తున్నాడు. అక్కడే రాహువు కూడా ఉన్నారు. రాహువు ఆల్రెడీ పూర్వభాద్రపద నక్షత్రం మీద ఉన్నారు. ముందు వెనక చూసి ఆలోచించి డెసిషన్ తీసుకునే విషయాలు ఏవైతే ఉంటాయో దాంట్లో భ్రమలు ఉంటాయి, మోసాలు ఉంటాయి, తీవ్రత ఉంటుంది, అబ్సెషన్ కూడా ఉంటుంది. అన్కన్వెన్షనల్ వేస్లో వెళ్ళ వెళ్ళాలి అని చూడడం అనేది కూడా ఉంటుంది. ఫైనాన్స్ వెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్లో విస్తరణ జరగాలి, కానీ దాంట్లో డిలేస్ ఉంటున్నాయి. ముందు వెనక ఆలోచించి డెసిషన్ తీసుకునే విషయాల్లో, ముందు వెనక ఆలోచించి తీసుకునే డెసిషన్లో భ్రమలకు వెళ్తున్నారు, మోసాలు జరుగుతున్నాయి, ఓకే, అన్కన్వెన్షనల్గా ఆలోచిస్తున్నారు, ఇది కూడా జరుగుతూ ఉంది. శని రాహులు ఇద్దరు కూడా పూర్వభాద్రపద నక్షత్రం మీద కలిసి ఉన్నారు కాబట్టి షార్ట్ కట్లో ఎలాగైనా కూడా హార్డ్ వర్క్ చేసి దాన్ని తొందరగా తెచ్చుకోవాలి అనుకోవడం అనమాట. ఓకే, ఇప్పుడు సపోజ్ కోటి రూపాయలు సంపాదించాలంటే ఒక ఐదేళ్ళు పడుతుంది అనుకోండి. ఈ శని రాహులు కలిస్తే ఒక నెలలో ఎలా కోటి రూపాయలు సంపాదించాలి అనే ఐడియాస్ వస్తాయి. అంటే హార్డ్ వర్క్ షార్ట్ కట్లో ఎలా చేయాలి అనేది కంజంక్షన్ చెప్తా ఉంది శని రాహులు కలవడం వల్ల. రవి ఉత్తరాభాద్రపద నక్షత్రం మీద ఉన్నారు. రవి ఉత్తరాభాద్రపద నక్షత్రం మీద ఉన్నారు. ఉత్తరాభాద్రపద నక్షత్రం అంటే ఏంటి అంటే ప్రాక్టికాలిటీ రియాలిటీకి దూరంగా ఆలోచించడం, కలలు గండం, డ్రీమింగ్ స్టేట్ అనమాట. కలలు గండం, ప్రాక్టికల్ రియాలిటీకి దూరంగా ఆలోచించడం. రవి వచ్చేసి అథారిటీ, సో ఉన్నత స్థానం కోసం అథారిటీ తెచ్చుకోవాలి, డామినేషన్ చూపించాలి, టాప్ పొజిషన్కి వెళ్ళాలి అనుకోవడం. ఈ ఉత్తర భాద్రపద నక్షత్రం మీద ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? సో అథారిటీ కోసం, టాప్ పొజిషన్ కోసం, ఉన్నతమైన స్థానం కోసం కలలు కంటారు. కలలు కనడం, ప్రాక్టికల్ రియాలిటీకి దూరంగా ఆలోచించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడే చంద్రుడు కూడా ఉత్తరాభాద్రపద నక్షత్రం మీదే ఉన్నారు. చంద్రుడు కూడా ఉత్తరాభాద్రపద నక్షత్రం మీదే ఉన్నారు. అంటే ఏంది? చంద్రుడు అంటే emotional state. So love, emotions, affections. Okay, financial wealth పరంగా మనం ఎదగాలి అనే విషయాలు ఏవైతే ఉంటాయో దాని మీద విపరీతమైన ఎమోషనల్ స్టేట్ చూపిస్తారు, ఎమోషన్స్ కలిగి ఉంటారు, దాని మీద అమితమైన ప్రేమ చూపిస్తారు. కానీ అవన్నీ కూడా ప్రాక్టికల్ రియాలిటీకి దూరంగా ఉంటాయి, కలలు కంటూ ఉంటారు. అక్కడే మనకి బుధుడు కూడా ఉన్నాడు. బుధుడు ఉత్తరాభాద్రపద నక్షత్రం మీద నీచబడిపోతాడు. బుధుడు అంటే ఏంది? కమ్యూనికేషన్ చేయడం, తెలివితేటలు చూపించడం, లాజికల్గా ఆలోచించడం, నేర్చుకోవడం, అడాప్ట్ అవ్వడం. ఇది బుధుడి యొక్క క్వాలిటీస్. సో ఇక్కడ గురువులు వస్తున్నారు, డైరెక్షన్ చూపిస్తున్నారు ఫైనాన్షియల్ వెల్త్ పరంగా ఎలా ఎదగాలి అనే దాంట్లో. కానీ ఇక్కడ మన తెలివితేటలు ఏవైతే ఉంటాయో, మన కమ్యూనికేషన్ ఏవైతే ఉంటాయో అన్నీ కూడా ప్రాక్టికల్ రియాలిటీకి దూరంగా వెళ్తాయి. తెలివితేటలు అనేవి నీచబడుతున్నాయి, కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్తున్నాయి. మన సొంత తెలివితేటలు కన్ఫ్యూజన్ స్టేట్లోకి వెళ్తున్నాయి. అంటే మనం ఆలోచించే పరిస్థితి అనేది ప్రాక్టికల్ రియాలిటీకి దూరంగా ఉంది. ఓకే, ఈ బుధుడు మళ్ళీ రెట్రోగ్రేడ్ కంబస్ట్ అయినాడు, అస్తంగత్వం చెంది వక్రి కూడా అయి ఉన్నాడు. అంటే ఏంది? మనం మాట్లాడే మాటలు, కమ్యూనికేషన్ ఏదైతే ఉందో, మనం చూపించే తెలివితేటలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా రాంగ్ రూట్లోకి వెళ్తాయి, ఈగో క్లాషెస్ కూడా వస్తాయి అనేది చెప్తున్నాడు. ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం మీద కలల గండం అనేది ఉంది, తెలివితేటల్లో కలల గండం అనేది ఉంది. అలానే వక్రించి కంబస్ట్ అయినాడు కాబట్టి రాంగ్ రూట్లోకి వెళ్తాయి ఈ తెలివితేటలు అనేది కూడా ఉంది. ఇక్కడే శుక్రుడు కూడా ఉన్నాడు. ఉత్తరాభాద్రపద నక్షత్రం మీద శుక్రుడు కూడా ఉన్నాడు. శుక్రుడు అంటే ఏంది? అందరితో మంచి రిలేషన్షిప్స్ని ఏర్పాటు చేసుకొని సుఖవంతమైన సౌకర్యవంతమైన జీవితాన్ని పొందడం.
ఈయన ఉత్తరాభాద్రపద నక్షత్రం మీద ఉన్నాడు. ఫైనాన్షియల్గా వెల్త్ పరంగా ఎదగాలి, మనం అవకాశాలు వినియోగించడం, విస్తరణ చెయ్యాలి అని గురువు చెప్తుంటే దాంట్లో ఏర్పాటు చేసుకునే రిలేషన్షిప్స్లో కూడా కలలు కండం. సో నాకు ఫ్యూచర్లో సుఖవంతమైన సౌకర్యవంతమైన జీవితం వస్తుంది అని ప్రాక్టికల్ రియాలిటీకి దూరంగా ఆలోచించడం, మెటీరియలిస్టిక్ థింగ్స్ అన్నీ కూడా ప్రాక్టికల్ రియాలిటీకి దూరంగా ఆలోచించడం, కలలు కంటూ ఉండడం అనేది జరుగుతుంది. ఈ శుక్రుడు రెట్రోగ్రేడ్ అయి ఉన్నాడు, వక్రించున్నాడు. అంటే ఈ విషయాల్లో కూడా ఒక రాంగ్ రూట్లోకి వెళ్ళి రైట్ రూట్లోకి రావాలి, ఒక రై రాంగ్ రూట్లోకి వెళ్ళి రైట్ రూట్లోకి రావాలి అనేది చెప్తున్నాడు. సో మనకి ఫైనాన్స్ వెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా అవకాశాలు వస్తాయి గురువు అక్కడ ఉండడం వల్ల. సో రైట్ డైరెక్షన్ కూడా దొరుకుతుంది, అందరూ వచ్చి హెల్ప్ చేస్తారు, నాలెడ్జబుల్ పీపుల్ వస్తారు. మీరు ఒక ఇల్లు కొందామన్నా, లేకపోతే ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలనుకున్నా, లేదా మీరు ఏదైనా ఫండ్స్ మీరు పెంచుకోవాలనుకున్నా, ఫైనాన్స్ వెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఏవి డీల్ చేయాలనుకున్నా కూడా ఇది మంచి సమయం. మీకు ఒక డైరెక్షన్ దొరుకుతుంది. అట్లానే what is right what is wrong అని చెప్పేవాళ్ళు వస్తారు, మీకు దగ్గరుండి వేలు పట్టుకుని నడిపించే వాళ్ళు వస్తారు, అంత బాగుంటుంది. కానీ మీరు తీసుకునే నిర్ణయాలు ముందు వెనక ఆలోచించి తీసుకునే నిర్ణయాల్లో తొందరపడతనం వస్తుంది. హార్డ్ వర్క్ చేయాల్సిన దగ్గర డిసెప్షన్, చీటింగ్ అనేది జరుగుతుంది. అలానే మనం ఆ సుఖవంతమైన సౌకర్యవంతమైన జీవితము తొందరలో వస్తుంది అని కలలు కంటాము. ఆ కలలన్నీ కూడా రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతాయి. మనం చేసే కమ్యూనికేషన్ ఏదైతే ఉందో, మనం చూపించే తెలివితేటలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒక రాంగ్ రూట్లోకి వెళ్తాయి. ఈగో క్లాషెస్ వస్తాయి. మన లవ్ ఎమోషన్స్, ఎఫెక్షన్స్ అన్నీ కూడా మనం తొందరగా వాటిల్ని క్యాప్చర్ చేయాలి మనం అనుకుంటాము, కలలు కంటాము. ఫైనాన్స్ వెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్, ఆస్తులు ఆస్తులు కొనుక్కోవడం, ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడం, లిక్విడ్ క్యాష్ని మెయింటైన్ చేసుకోవడం, ఈ విషయాలన్నింటిలో కూడా సో మనీ మ్యాటర్స్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, తొందరపడకూడదు. ఓకే, అందరు వస్తారు, వచ్చి మీకు చెప్పడం అనేది కూడా చేస్తారు. ఈ ఇల్లు కొనుక్కోండి అని చెప్తారు, ఈ స్టాక్స్లో పెట్టండి అంటారు, ఇక్కడ పెడితే డబ్బులు బాగా వస్తాయి అంటారు, అంత డైరెక్షన్ అంతా దొరుకుతుంది. కానీ మీరు తొందరపాటుతనంతో సో షార్ట్ కట్లో వెళ్ళిపోవడం, ఓకే, కలలు కంటం, భ్రమల్లో ఉండడం అనేది ఈ షష్ఠగ్రహ కూటమి చూపిస్తూ ఉంది. ఓకే, సో మరి ఇది ఎక్కడెక్కడ మనకి ఎఫెక్ట్ అవుతాయి, ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అవుతాయి ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అవుతాయి అంటే ఫైనాన్స్, వెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్లో, ఓకే, ఇల్లు, ఆస్తులు, నగలు, గోల్డ్ దాచిపెట్టుకునే డైమండ్స్, రత్నాలు, వజ్రాలు, ఓకే, గోల్డ్ బిజినెస్ చేసేవాళ్ళు, డైమండ్ బిజినెస్ చేసేవాళ్ళు, స్టాక్స్ ట్రేడింగ్ చేసేవాళ్ళు, ఇన్సూరెన్స్ వాళ్ళు, డబ్బుతో డీల్ చేసే ప్రతి రంగం కూడా ఓకే. సో ఈ విషయాల్లో ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటాయి. ఇంప్లిమెంటేషన్ స్టేజ్లో ఫెయిల్ అవుతూ ఉంటాయి, రాంగ్ డైరెక్షన్ దొరుకుతూ ఉంటుంది. సో మనము రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళడం అనేది దొరుకుతుంది. డైరెక్షన్ ఏమో కరెక్ట్గా దొరుకుతుంది, కానీ మనము అవి సరిగ్గా ఇంప్లిమెంటేషన్ చేసే స్టేజ్లో మనం ఫెయిల్ అవుతూ ఉంటాం. అందుకని శ్రద్ధగా ఆలోచించాలి, తొందరపడకూడదు ఈ విషయాల్లో. ముందు వెనక ఆలోచించే విషయాల్లో ఇబ్బందులు జరుగుతున్నాయి. రాహు డిసెప్షన్ జరుగుతూ ఉంది. సో ఇల్యూషన్, పూర్వభాద్రపద నక్షత్రం మీద రాహు ఉండడం, అది శనితో కలిసి ఉండడం, చేసే హార్డ్ వర్క్ అంతా కూడా షార్ట్ కట్లో వెళ్ళిపోవాలి అనుకోవడం, ఇలాంటివన్నీ కూడా మనం అనుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దానివల్ల ఈ షష్టగ్రహ కూటమి ఇబ్బందులు అవుతూ ఉంటాయి. మళ్ళీ వృషభంలో సెక్షువాలిటీ కూడా వస్తుంది. ఓకే, ఎందుకంటే రోహిణి నక్షత్రం సెక్షువాలిటీ కూడా చూపిస్తుంది. ఈ విషయాల్లో కూడా తొందరపడకూడదు. ఫైనాన్స్, వెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్, అట్లానే ఇలాంటి సంబంధాలు ఏవైతే ఉంటాయి, సెక్షువల్ సంబంధం ఏదైతే ఉంటుందో ఈ విషయాలు అంటే మ్యారేజ్ విషయాలు కూడా రావచ్చు. వీటిలో ముందు వెనక ఆలోచించాలి. తొందరపాటుతనంతో మనం అతి తెలివితో రాంగ్ రూట్లోకి వెళ్ళిపోయి కలలు కంటూ నాకేదో జరిగిపోతుంది, నాకు ఫ్యూచర్లో ఏదో వచ్చేస్తుంది అని తొందరపాటుతనంతో ఏ నిర్ణయాలు అయితే తీసుకుంటారో అక్కడ బోల్తా కొడతారు. సో మనం మీనం చూస్తే ఇది తులా తులారాశి వాళ్ళకి చంద్రుడు తులలో ఉంటే వాళ్ళకి ఆరో స్థానంలో ఈ షష్టగ్రహ కూటమి జరుగుతూ ఉంది, ఆరో స్థానంలో. సో కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి అనేది ఉంది. సో తులా లగ్నం వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అట్లానే సింహ లగ్నం వాళ్ళు, ఇది ఎనిమిదో స్థానం అవుతుంది. మీనం వచ్చి ఎనిమిదో స్థానం అవుతుంది. సో ఆకస్మిక సంఘటనలు ఏర్పడతాయి. సో మీ తెలివితేటలతో, మీ కమ్యూనికేషన్తో జాగ్రత్తగా ఉండండి. ముందు వెనక ఆలోచించి తొందరపడకుండా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. లేదంటే ఆకస్మిక సంఘటనలు అనేవి ఏర్పడతాయి. మేషం, మేషరాశి వాళ్ళకి ఇది పన్నెండో స్థానం అవుతుంది. అంటే ఈ విషయాల్లో ధనము, సమయం వృధా అవుతుంది అనేది చెప్తున్నాడు. డబ్బులు పోతాయి మీ అని చెప్పేసి చెప్తున్నాడు. టైం వేస్ట్ అవుతుంది తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల అని చెప్పేసి చెప్తున్నాడు. ఇంకా ఇలాంటి అవకాశాలు వస్తున్నాయి. మిగతా వాళ్ళకంత పర్వాలేదు కానివ్వండి. సో ఈ ఆరు ఎనిమిది పన్నెండు ఉండేది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు.
సో ఫైనాన్స్ వెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్లో ఒక పాయింటింగ్ అవుతుంది కాబట్టి డబ్బు అనేది కలికాలంలో చాలా ముఖ్యమైన భూమికి పోషిస్తుంది కాబట్టి సో మీరు ఆస్తులు కొనుక్కోవాలన్నా, గోల్డ్ విషయాలు కానివ్వండి, సో వజ్రాలు ఆభరణాల విషయాల్లో కానివ్వండి, fixed deposits, liquid cash, okay, so growth related, stability related things ఏదైతే ఉన్నాయో అట్లంతా కూడా జాగ్రత్తగా ఉండండి. సో మీకు డైరెక్షన్ దొరుకుతుంది, అందరూ వచ్చి మీకు సూచనలు సలహాలు ఇస్తారు, మిమ్మల్ని వేలు పట్టుకొని నడిపించే వాళ్ళు వస్తారు. సో మీరు మీ తెలివితేటలతో మీరు ఇంప్లిమెంటేషన్ స్టేజ్లో మీరు తీసుకునే చాయిసెస్లో రాంగ్ వస్తుంది ఈ షష్టగ్రహ కూటమి వల్ల. ఓకే, సో అక్కడ ఫస్ట్ నాలుగు గ్రహాలు చేరినాయి. ఆ తర్వాత ఆల్రెడీ రాహు ఉన్నారు ఫస్ట్ దాంట్లో, రాహు అక్కడ ఉన్నారు, శుక్రుడు ఉన్నారు, బుధుడు ఉన్నారు, చంద్రుడు జాయిన్ అవుతున్నారు, రవి ఉంటారు అక్కడ. అలానే శని ఒకరోజు లేట్గా అంటే మార్చి ముప్పై జాయిన్ అవుతున్నారు. ఓకే, సో ఈ ఆ తర్వాత చంద్రుడు బయటకు వచ్చేస్తున్నారు ఫస్ట్. సో రవి నెక్స్ట్ ఒక నెల రోజులు, ఆ తర్వాత ఆయన ఏప్రిల్కి బయటకు వస్తారు అన్నమాట, ఏప్రిల్ పద్నాలుగుకి బయటకు వస్తారు. అప్పటిదాకా అక్కడ ఒక నాలుగు గ్రహాల నుంచి ఐదు గ్రహాలు కలిసి ఉంటున్నాయి. రాహు కదలటం లేదు, శని కదలటం లేదు, రవి ఒక నెల రోజులు ఏప్రిల్ పద్నాలుగు దాకా ఉంటున్నారు. శుక్రుడు కదలటం లేదు, బుధుడు కూడా కదలటం లేదు. సో ఓన్లీ చంద్రుడు బయటకు వస్తున్నారు, ఒక నెల రోజుల తర్వాత రవి బయటకు వస్తున్నారు. సో మిగతా వాళ్ళందరూ కూడా సో ఫార్టీ డేస్ అట్లా బయట బయటకు వస్తారు. శని మాత్రం అక్కడే ఉంటారు, రాహు మాత్రం అక్కడే ఉంటారు. ఎందుకంటే వీళ్ళ ట్రాన్సిట్స్ అన్ని కూడా లాంగ్ ట్రాన్సిట్స్ జరుగుతాయి కాబట్టి. గురువు కూడా ప్లేస్మెంట్ మారడం మీద అక్కడే ఉంటున్నారు. సో అందుకని ఏంటంటే ఆ నెల రోజులు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఫైనాన్స్ వెల్త్ రిలేటెడ్ మ్యాటర్స్లో డెసిషన్ తీసుకునేది కొద్దిగా ఆచితూచి ఆలోచించి నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. ఇది షష్టగ్రహ కూటమి గురించి మార్చి జరగబోయే rare celestial event. So astrology interest ఉండే వాళ్ళందరూ కూడా ఇలాంటివి చాలా అధ్యయనం చేయాలా. అధ్యయనం చేసి దీని యొక్క ఓకే, చాలా మంది ఏంటారంటే భూకంపాలు వచ్చేస్తాయి, లేదా ఏదో వర్షాలు కురుస్తాయి, కుంభవృష్టి వర్షాలు కురుస్తాయి, లేదా ఏదో ఉపద్రవాలు వస్తాయి, కొంతమందికి రాజయోగం పడుతుంది, ఇట్లాంటివన్నీ కూడా చెప్తున్నారు. సో అవన్నీ కూడా అధ్యయనం చేయాలి. అధ్యయనం చేసి ఇది నా పర్స్పెక్టివ్లో నేను చెప్పడం జరిగింది.
అధ్యయనం చేసి జాగ్రత్తలు చెప్పడం అనేది చాలా ముఖ్యం. ఇది నేను చెప్పాలనుకుంది షష్టగ్రహ కూటమి గురించి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందరికి వస్తాను. అంతవరకు సెలవు. Thank you.